Hi friends, good morning. అయితే నేను ఒక విషయాన్ని బట్టి ఈ ఒక వీడియో అయితే తీయడం అవుతుంది ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం చింతపల్లి మండలం, ఇది బౌర్తి అనేటటువంటి ఒక గ్రామం దగ్గరలో ఉన్నటువంటి బ్రిడ్జి. సో మనం చూస్తున్నాం ఇక్కడ పంట పొలాలు మొత్తం మొత్తం వాటర్తో నిండిపోవడం మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఈ యొక్క ఎటువంటి ప్రభావం చేసినటువంటి ఈ యొక్క వర్షం బట్టి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలు మొత్తం నాశనమైనట్టు మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ అయితే చేయండి. చూస్తున్నాం ఫ్రెండ్స్, అసలు అసలు ఏం పొలాలు కూడా ఏమో కనిపించట్లేదు. అక్కడ వేసుకున్నటువంటి వరి కూడా కనిపించట్లేదు, మొత్తం వాటర్ ప్రభావంతో నింపబడి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరిన్ని కొన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Thank you.